హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Tribal Mirror YouTube channel. Friends, ఈరోజు మనమైతే ఎప్పటిలాగే కొండ కోనల్లో పచ్చని ప్రకృతి ఒడిలో నివసించే గిరిజన బిడ్డలను పలకరించడానికి వెళ్తున్నాం అన్నమాట. మనమైతే రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు, చింతూరు నుంచి డొంకరాయి ఆ జంక్షన్ నుంచి ఆ విధంగా సీలేరు వైపుగా వెళ్తూ ఉన్నాము. ఈ ప్రాంతం వైపు ఎక్కువగా ఆ ఒరిస్సా ప్రాంతం నుంచి మైగ్రేట్ అయి వచ్చిన ఆ విలేజెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో వారి యొక్క జీవన విధానం మన ఆంధ్ర ప్రాంత ప్రజల యొక్క జీవన విధానంతో కొంత డిఫరెంట్గా ఉంటుంది కదా. మరి ఎలా ఉంటుంది అది కూడా మనం చూసేసొద్దాము. సాయంత్రం పూట అయింది కదా అండి, పశువుల్ని ఆ ఇళ్లకు తోలుకొస్తూ ఉన్నారు. ఈ మార్గ మధ్యంలోనే డొంకరాయికి దగ్గరలో పొల్లూరు వాటర్ ఫాల్స్ ఒకటి కనిపించింది అండి. ఇది బ్యూటిఫుల్ లొకేషన్. మీరు ఎప్పుడైనా ఈ ప్రాంతానికి వస్తే మాత్రం don't miss it. అలాగే సాయంత్రం అయింది కదా, ఈ గోధూళి వేళ ఇలాంటి పశువులన్నీ నాకు స్వాగతం పలుకుతూ ఉన్నాయి. కాస్త టైం ఉండగానే మరి ఇంటిలో పనులు చక్కబెట్టుకోవాలి కదా. ఈ అమ్మ వాళ్ళైతే ఆవుల్ని ఇంటికి త్వరగానే తోలుకొచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడికి దగ్గరలోనే మనం వెళ్ళేటువంటి Odia camp అనే విలేజ్ ఉందండి. అవును, మీరు విన్నది నిజమే. ఆ విలేజ్ పేరు కూడా Odia camp అనే పెట్టుకున్నారన్నమాట. ఆ డొంకరాయికి దగ్గరలో ఉంటుంది విలేజ్ అయితే మాత్రం. మరి ఆ విలేజ్కి వెళ్ళాలి అంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ సన్నటి దారి ఉంది కదా అండి, ఈ దారి నుంచి కొంచెం లోపలికి వెళితే పెద్ద దూరమేం కాదు, దగ్గరలోనే ఉంటుంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న గ్రామస్తులు ఆ గ్రామం వాళ్ళే అన్నమాట. మరి Odia camp విలేజ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి తెలుగు మాట్లాడడం వచ్చిందా లేదా, సో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు చూద్దాము. విలేజ్ అయితే ఇదన్నమాట. రియల్లీ అమేజింగ్ కదా అండి, బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే మాత్రం, చాలా బాగుంది విలేజ్ అయితే. ఈ వీధిలో పెద్దోళ్ళు ఎవరు కనిపించట్లేదండి, చిన్న చిన్న పిల్లలే కనిపిస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. అమ్మా ఏం పేరమ్మా?
పాంగి పుల్కో.
మరి ఎవ్వరు లేరు ఇళ్ళల్లో, ఎటుపోయారమ్మా?
అలా ఇంటికి ఉన్నారు మగవారు.
మగవాళ్ళు ఉన్నారా?
మగవారు ఉన్నారు.
కాదమ్మా, ఇదిగో ఈ ఈ మామిడి చెక్కని ఇలా దంచి పెట్టి ఉంచారు కదా, మామిడి చెక్కనా ఇది? చెక్క మామిడి చెక్కే కదా ఇది? ఈ మామిడి చెట్టుదేనా? ఎందుకోసం అమ్మా అది? దేనికి వాడతారు అది
జ్వరంకి.
అమ్మా? జర జ్వరానికా?
జ్వరంకి తీయడానికి.
జ్వరం తీస్తారమ్మా? ఆహా, ఎలా తీస్తారో కదా.
Humba manera abanyana. Huwaringu.
అవునా?
ଆଦା ମୋର ଚକି ଲାଗଲାନି ଖାଇବା ନାଇଁ ବୋଲି।
అక్క తెలుగు వస్తుందా?
ମତେ ଗୁନା ଆଦା ମୋର ଜି ଜାନେ।
తెలుగు రాదా? ఇదిగో లోపలైతే ఒక అక్క ఆ ఎదురు కొమ్ముల్ని కోస్తూ ఉన్నారండి. కోసే విధానం అయితే చాలా వెరైటీగా ఉంది. మరి వాళ్ళ భాషలో వాటిని ఏమంటారో అడుగుదాం. ఇక్కడ ఎవరికి కూడా తెలుగు రాదండి, మొత్తం మాట్లాడే వాళ్ళంతా కూడా ఒడియా. ఒడియా అంటారా, ఒరియా అంటారా?
అంతే, ఒరియా ఒకటే. ఒడియా అన్నా ఒడియా అన్నా ఒకటే.
ఒడియా అన్న ఒరియా అన్న ఒకటే.
ఒకటే.
ఆ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉన్నారండి. అక్క బాగున్నారా?
భోలా చస్కి బసలు.
বলছে।
బాగున్నావా? బోల్సే అంటే బాగున్నామని అర్థమా? ఎదురు కొమ్ములు కోస్తున్నారు. ఏంటక్క ఇవి?
మీరు ఏమంటారు? తుమ్మ కాయ బోల్ బసటకే
খর্ডি বলবো।
కొర్డి.
కొర్డి అంటారా? బాగున్నాయి చక్కగా. ఎవరు తెచ్చారక్క?
కే అన్లాయ్
আমরাই না। হ্যাঁ।
వాళ్ళ ఆయన గారు తీసుకొచ్చారంట.
ఆమె ఆయన అంటే మా ఆయన అని అర్థమేమో, అంతేనా? చూడండి పెద్ద పెద్ద తడకలు తడకలుగా కోసేస్తా ఉంది అక్క అయితే మాత్రం. అది ఎదురు కొమ్ములు కూర అన్నమాట.
ఏవో దొరుకుతుంటాయి ఆకులు.
అక్క ఈరోజు ఈ కుండ కుచ్చ వండుతున్నావా? ఏం కూర అంటారు మీరు? నాకు భాష ప్రాబ్లం అయిపోయింది, తెలియట్లేదు అనమాట. అక్క చెల్లి తెలుగు మాట్లాడతావా?
తెలుగు ఐసికి మా
చెల్లి నించోండి, చెల్లి ఒకసారి, చెల్లి ఒకసారి నించోండి. తెలుగు మాట్లాడతారా? తెలుగు రాదా? కూరకి ఇప్పుడు అవి ఏమంటారమ్మా మీ భాషలో?
కాయ బోల్వా సెటాకే తోమర్
କୁମଡା ଡାଲ।
కుండాదాల్ అని అంటారా? చాలా మంది చేసుకుంటారు కదమ్మా ఇవి గుమ్మడి కొనలు. వీటిలో ఏం కలిపి చేస్తారు?
కాటలు మిసాయి కొరదే దానిపైకి కాట మిసాయి
ఎంత సెమీ మన మిసాయి
సెమి చిక్కుడుకాయలు కానీ ఇంకా ఇంకేమైనా కలుపుతారా? అది కాటలు కా
జుడుంగ్
జుడంగమన్ అంటే ఏంటి?
జుడుంగ్ బోలే కరకం బోల్ కరక
జుడుము అంటే మనకి ఎలా చెప్పాలండి, అది నాకు కూడా తెలియదు. అది బొబ్బర్లాగా ఉంటాయి.
ఆహా సరే సరే. ఆహా
బొబ్బర్లు.
బొబ్బర్ బొబ్బర్.
బొబ్బర్లులా ఉంటాయా?
నాలుగు మాటలు నేర్చినోడు ఎక్కడైనా ఎలాగైనా బ్రతికేయొచ్చు అంటారు కదా అండి, అది నిజమండి బాబు. నాకు కేవలం వీళ్ళతో మాట్లాడడానికి భాష రాకపోవటం వల్ల చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. గతంలో వీడియోస్లో అయితే ఆ వాళ్ళందరినీ అక్క బావ అంటూ పలకరిస్తూ వాళ్ళతో కలివిడిగా కలిసిపోయి వీడియోస్ చేశాను. సో ఇప్పుడు మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది, అంత జోగియల్గా మాట్లాడలేకపోతా ఉన్నాను అన్నమాట. కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వాలి ఈ ఒక్క వీడియో వరకు. లొకేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి కదా అండి, ఎంత బాగున్నాయో చూడండి ఈ అడవులు, కొండలు ఇవన్నీ కూడా.
ఇప్పుడు పొద్దుపోతా ఉంది, దూరంగా అయితే వెళ్ళలేం, కానీ ఇక్కడికి దగ్గరలోనే చిరుధాన్యాల ఆ చేను ఒకటి ఉందట, చూసేసి వద్దామా?
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా చిరుధాన్యాల పంట అన్నమాట. భలే వేసుకున్నారు రోడ్డుకి పక్కనే, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. ఆ, మీరు ఈ ప్రా- ప్రాంతంలో చూస్తే ఇవిగో ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఆ, ఇవి సామలు అనుకుంటా, సామలు ఇవి. ఇవిగో ఇవైతే మాత్రం సజ్జ కంకులు అనుకుంటున్నాను. ఇవి సజ్జ బియ్యం అంటారు కదా, ఇవో మొత్తానికి అలాంటివి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక ఫ్యామిలీ అయితే చిలగడ దుంపల దొడ్డులో గాబు తీస్తున్నారన్నమాట. ఇదిగో గాబు తీస్తున్నారు చూడండి, ఎంత దట్టంగా ఉందో ఈ వైపు చూస్తే. ఇటువైపు ఏమో వీళ్ళంతా క్లీన్ చేస్తా ఉన్నారు. ఇదిగో గాబు. ఒకసారి మాట్లాడదాం చెల్లి వాళ్ళతో, ఇప్పుడు దుంపలు ఉంటాయో లేదో అడిగి తెలుసుకుందాం. అమ్మ ఏం పేరమ్మా మీ పేరు?
Balama.
Balamma. ఆ, ఇంటి పేరు?
Pangi balama.
Pangi Balamma. బాగుంది. ఈ చిలగడ దుంపల దొడ్డు మీదేనా? అర్థమవుతుంది తెలుగు? తెలుగు వస్తుందమ్మా?
తెలుగు లేదు.
తెలుగు రాదా సరిగా? ఇది ఎవరిదమ్మా ఈ దొడ్డి?
మాది.
మీదేనా? కాదు, ఇప్పుడు దుంపలు ఉంటాయా?
ఇప్పుడు ఉండవని ఇప్పుడు ఉండవని పోతుంది.
ఉంటాయమ్మా దుంపలు? అర్థం కాలేదు చెల్లి. ఉంటాయమ్మా ఇప్పుడు దుంపలు?
ఇప్పుడు ఉండవని
దుంపలు ఉండవా? ఏ ఏ నెలకు వస్తాయమ్మా?
ఈ డిసెంబర్లోనే అవుతాయి.
డిసెంబర్కి. ఎక్కడ అమ్ముతారు చెల్లి పట్టుకెళ్ళి?
ఈ సంతలో లేదంటే ఇంటి నుంచి తీసుకెళ్తారు,
ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతూ ఉంటారా సౌకర్లు?
పట్టుకెళ్ళిపోతుంటారు.
ఆహా. ఎలా వస్తాయి సంవత్సరానికి ఆదాయం దీంట్లో? ఎంతవరకు రా వస్తాయమ్మా డబ్బులు?
అది దుంపలు బట్టి ఉంటుందండి. ఒక
Meselundu pamtani andi en.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఇది ఫస్ట్ సారి అనమాట మేము.
ఇదే ఫస్ట్ ఫస్ట్ టైం వేసారా?
ఫస్ట్ టైం వేసామని.
బాగుంది చక్కగా.
బాగా వస్తే ఒక యాభై దాకా వస్తుందండి.
ఒక యాభై వేలు వరకా?
బాగా వస్తే అది కూడా రేటు ఉంటే.
సరే సరే.
బాబు
హాయ్ బుజ్జిబాబు. హాయ్. ఏం పేరు పెట్టారు చెల్లి?
ఇంకా లేదన్నయ్య.
ఇంకా లేదు, బాబే. ఆధార్ కార్డులో బాబే.
బాబే.
ఓకే ఓకే. ఇదిగో ఈ కూర చాలా బాగుంటది చెల్లి, మీరు తినట్లేదేంటి?
తింటామన్నయ్య.
తింటారా మీరు? నాకు చాలా ఇష్టం ఇది.
మొన్న
ఏమంటారు మీరు మీ భాషలో?
ఇది లేకపోతే
Gurdi
ఆ గుడ్డి గుడ్డి కుసే అంట.
ఏమన్నా గుర్డి కుసిరే. ఆహా, మీ భాషలో గుర్డి కుసిరే అంటారు, మేమేమో గురుగాకు అంటాం, గురుకూర.
గుడ్డి కుసే అంతే.
ఓకే, బాగుంది.
అంత తెలుగులో గురుకూర అంటారు.
Ordun kisi hui makam
మొన్న వండుకున్నామన్యా.
ఇప్పుడు చూపించిన గురుగురు అయితే మేము తింటాము, చాలా బాగుంటుంది అని పోజు కొట్టాను కదా. ఈ అమ్మ నా కోసం అయితే మాత్రం కష్టపడి కూర ఏరుతున్నారన్నమాట.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
తిమ్ముడు అద్దు.
అంటే అద్దు.
తిమ్ముడు అద్దు.
ఆహా, ఎక్కడి నుండి వస్తున్నారు?
అది చేనుకి.
చేను నుండి వస్తున్నారా? కత్తి అంత పొడవు ఉందేటండి, అది ఎలా నరుకుతారండి అంత పొడవు ఉంటే కత్తి? ఇక వంగోకుండా అన్నమాట. చూడండి పొడుగ్గా ఉంది అది. ఏంటది దాన్ని ఏమంటారు? ఏమంటారు దాన్ని మనం? ఆ పొడుగ్గా ఉండే కర్రని ఏమంటారు?
అదే ఏమంటారు,
అది రావట్లేదు మనకి.
అదేలే మన నోట్లోనే ఉంది కానీ చెప్పలేకపోతున్నాం.
అదే అదే చూడండి ఎంత పొడవుగా పెట్టుకున్నారో. జనరల్గా అంతే అయితే అంత పొడవుగా పెట్టారు. ఏమేం పంటలు పండిస్తున్నారండి చేలో?
పొలంలో ఏమేమి పండిస్తున్నారమ్మా బాబాయ్?
ధాన్యం, సమ్మాలు.
దగ్గర దూరమేనా?
ఇదే దగ్గర.
ఇక్కడ ఇక్కడే.
బంగాళదుంపలు మిల్మికర్.
ఏం కూరలు చెల్లి?
బంగాళదుంపలు మిల్మికర్ బోల్ గాయ్.
బంగాళదుంపలు మిల్ మేకర్లు చేసుకుంటున్నారు, సంత కూరలే.
ఏ ఊరు ఏ ఊరు అని అడుగు, నాకేమో సరిగ్గా అడగడం రాదు కదా.
బాలింగోలా ఫరకత ఇది వస్తుంది.
Ada kordiman, kumda dalaman, ఆలు బొడి.
గుమ్మడికాయ కుండ.
మీరు మాట్లాడే భాష ఏంటి తమ్ముడు?
దేశియా.
అమ్మా
దేశియా.
ఒరిస్సాలోనే దేశీయ.
దేశియా అన్నయ్య.
దేశియా. దేశియా
ఒడియా వేరేనే, దేశియా వేరేనా అన్నయ్య.
ఒడియా అంటే కోణ మూడు అలా మాట్లాడతారు.
ఒరియా వేరు. ఎలాగమ్మా
ఎంత కథ
ఒడియా ఎలా మాట్లాడతారు?
ఒడియా మనకి లాంగ్వేజ్ రాదన్నయ్య, దేశియా ఇది మాకు దేశియానే వచ్చు.
କଣ କରୁଛୁ ଭାଇ ଏମିତି ସେମିତି ବୋଲା କଥା।
అలా మాట్లాడతారా? మీరు మాట్లాడేది దేశియా.
మా దేశియా.
దేశియా.
ఆహా, లిపి ఉంటుందా? రాయడానికి వస్తుందా? అక్షరాలు ఉంటాయి?
ఆ, ఒడియా లిపి అంటే దేశాకి లిపి తెలియదన్నయ్య, కానీ ఒడియాకి మాత్రం ఉంది అన్నయ్య లిపి.
ఒడియాకి ఉంది కానీ మీ దేశీయ భాషకు లేదు, భాషకు లేదు.
లేదన్నయ్య,
సరే సరే,
భాషలు వేరైనా అర్థం ఒకటే అన్నయ్య.
అర్థం ఒకటే, భాషలే వేరు. అది అర్థం చేసుకునే దాంట్లోనే ఉంటుంది, అది రావాలి కదా మనకి.
ఉంటుందన్నయ్య. అవునన్నయ్య.
ఇప్పుడు నాకు బోల్డ్ అంత సమస్య ఇక్కడికి, ఇదిగో తమ్ముడు రాకపోతే నాకేం తెలియదు అసలు, ఇక వెంటనే వెళ్ళిపోతుంది ఇక వాడికి ఏం పని కావట్లేదు అని చెప్పి. దిశ తమ్ముడు ఇవేంటమ్మా ఇవి? ఇవేంటివి?
అది వాళ్ళలో ఉంటాయి కదా అన్నయ్య.
అదే వాళ్ళలో ఉంటాయి కదా.
ఓహో, గుళ్ళు ఉంటాయి, సీసపు గుళ్ళు అలాంటియా?
అలాంటివి.
Okay okay. ఏం కూరలు వండుతున్నారు చెల్లి?
కాయ
బంగాళదుంప మిల్మికారు ఇక్కడ.
తెలుగు రాదా చెల్లి మీకు కూడా?
తెలుగు రాదన్నయ్య, ఒరిస్సా పిల్ల అది.
ఒరిస్సా అమ్మాయా?
తమ్ముడు ఇది దేనికమ్మా?
అది పాప్కార్న్ పాప్కార్న్ తయారు చేయడానికి తీయండి.
ఒకసారి తీయవా బయటికి అది? ఒకసారి తీ.
పాప్కార్న్ తయారు చేస్తారు అది.
ఇది సొంతంగా తయారు చేసుకున్నట్టున్నారు కదా మీరు.
పాప్కార్న్ తయారు పాప్కార్న్ తయారు చేస్తారు.
ఏమంటారు తమ్ముడు దీన్ని? దీన్ని ఏమంటారమ్మా?
ఆడి ఆడికి కూడా తెలియదండి.
మీ మీ భాషలో ఏమంటారు దీన్ని?
మీ భాషలో ఏమంటారు?
అడుగు అక్కకు అడుగు.
నాని এটা তোমার భాషలో కాబెలు কইবা এটাকে?
జనాబాజు బాబు.
జనాభా
డబా డబా
డబ్బా.
డబా అంటారా? వా భలే ఉంది.
ఊగిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు సొంతంగా తయారు చేసుకున్నారన్నమాట దీన్ని. ఇది అంటే పాప్కార్న్స్ తయారు చేసుకోవడానికంట. ఇది సొంతంగా ఎలా తయారు చేసుకున్నారు చూడండి, బాగుంది కదా. ఇలా ఒక ఇనప తీగని ఇలా ఉంచేసి ఆ చివర్లో జల్లెడ జల్లెడగా కొట్టేశారనమాట. ఇలా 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 వేపుతా ఉంటే ఇలా పెట్టి మంచిగా పేలలు వస్తాయన్నమాట.
మీకు కూరగాయలు కావాలి అంటే సూపర్ మార్కెట్లు, రైతు బజార్ల వైపు చూస్తారు కదా. కానీ మా ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం కూరగాయల కోసము పొలం గట్ల వెంట, కొండల వెంట, కాలువ గట్ల వెంట, అలాగే ఇంటి చుట్టుపక్కల ఆ కంచెగట్లలో వేసుకున్న పాదుల వెంట చూస్తారన్నమాట. సాయంత్రం పూట కదా అండి, ప్రతి ఇంట్లో కూడా అందరూ కూరల కోసం అటు ఇటు తడిమేసుకుంటూ ఉన్నారన్నమాట.
ఈ మొత్తం ఇది ఏం చేను చిన్న ఇది తమ్ముడు?
ఊర్లో
చోడు చేనేనా? మొత్తం ఆ చివరి వరకు అదే ఉన్నట్టుగా ఉందా?
అంటే అక్కడ వరకు అది అవతల నుంచి అవతలేమో మొక్కజొన్న అన్నయ్య తోట.
మళ్ళీ అవతల వైపు మొక్కజొన్న ఉంది, భలే కనిపిస్తా ఉంది బ్యూటిఫుల్గా. అలాగే మీ ఊరికి ఆ చివర అయితే మాత్రం ఎత్తైన కొండలు భలే అనిపిస్తున్నాయి.
ఓకేనండి. నేను ఈ ఒడియా గిరిజన గూడాన్ని అయితే మాత్రం పెద్ద ఎక్స్‌పెక్టేషన్స్‌తో షూట్ చేయలేదు అండి. ఆహ్, జస్ట్ సాయంత్రం పూట గోధూళి వేళ ఆహ్, భాష రాని ఒక ప్రాంతంలో ఆ హడావిడి అది ఎలా ఉంటుంది అనేది జస్ట్ చూపించాలి అనుకున్నానన్నమాట. ఆహ్, వే మనుషులే వేరే భాషలో మాట్లాడతారా? ఇక్కడ కూసే పక్షులు కూడా చూడండి, నాకు అర్థం కాని భాషలో నన్ను పలకరిస్తూ ఉన్నాయన్నమాట. సో, ఇది ఫ్రెండ్స్ ఫైనల్‌గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you. Thank you for watching our channel.